Hi, welcome. నిన్న అందరు హాయ్. ఎలా ఉంది boot క్యాంప్? సో ఏమనిపించింది సార్, మీ గోల్ ఎలా ఉంది మీటింగ్?
boot క్యాంప్ చాలా బాగుంది. ఫస్ట్ టైం తెలంగాణలో మార్తా నాగరాజ్ టీం ద్వారా వన్ డే boot క్యాంప్ జరిగింది. ఈ boot క్యాంప్ ద్వారా ఎక్కువ మెసేజ్ నేర్చుకోవడం జరిగింది. దీనివల్ల ఏంటంటే, ఈ boot క్యాంప్ రావటం వల్ల ఒక వన్ ఇయర్లో మనము one C R B V one C R B V ఎలా మ్యాచింగ్ చేసుకోవచ్చు, ఒక వన్ ఇయర్లో అరవై లక్షలు సంపాదించుకున్నటువంటి అద్భుతమైనటువంటి మెసేజ్ నేర్చుకున్నాం.
Thank you. ఎలా ఉంది Srikanth sir?
My name is Srikanth. ఈరోజు చూసుకున్నట్టయితే కీవా తరఫున ఒక బూ బూట్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. నాగరాజ్ మార్తా సీసీఎం క్లబ్ మెంబర్. సో తన ఆధ్వర్యంలో boot క్యాంప్ అనేది చాలా అద్భుతంగా, ఎందుకంటే యాక్చువల్గా boot క్యాంపు ఇలాంటి వాటికి, నెట్వర్క్ వాటికి చాలా ఉపయోగపడేటువంటిది. చాలామందికి తెలియదు యాక్చువల్ boot క్యాంప్ అంటే ఏంటిదని. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక అందరు ఒకే దగ్గర ఉండి బిజినెస్ గురించి తెలుసుకోవడం కూడా ఒక అద్భుతమైనది. మన మన వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ లభించింది.
ఏమేమి తెలుసుకున్నారు?
సో ఇక్కడ వచ్చేసి డిజిటల్ మార్కెటింగ్ ఏ విధంగా చేయాలి, పబ్లిసిటీ ఏ విధంగా చేసుకోవచ్చు అనే నాలెడ్జ్ అనేది ఈరోజు మాకు వచ్చింది. Thank you Nagaraj sir.
Thank you sir.
Hi sir అందరికీ, నా పేరు సాయి ప్రభుదాస్. ఈ కామారెడ్డి నుంచి రావడం జరిగింది. ఇక్కడ బూట్ క్యాంప్లో ఆ, నాగరాజ్ సార్ ద్వారా మంచి ట్రైనింగ్ మాకు అందడం జరిగింది సార్. సోషల్ మీడియా ద్వారా ఎట్లా నెట్వర్క్ మార్కెటింగ్ మనం చేసుకోవచ్చు, ఆ డిజిటల్ మార్కెటింగ్ అని ప్రతిదీ ఇన్ఫర్మేషన్ చాలా బెటర్గా ఇచ్చి- ఇచ్చారు సార్. మాకు కూడా ఇంకా బిజినెస్ పట్ల చాలా ఆసక్తి మేము ఉన్నాం, ఇంకా ముందుకెళ్ళాలనుకుంటున్నాం sir. Thank you sir.
Balaraj sir, where are you from?
Hi sir, నా పేరు బాలరాజు, కామారెడ్డి నుంచి వచ్చిన. ఇది క్యాంపు ద్వారా మేము నెట్వర్క్ మార్కెటింగ్లో ఎలా ముందుకెళ్ళాలి, అదే సోషల్ మీడియాలో ఎలా బిజినెస్ చేయాలనేది చాలా చక్కగా చెప్పారు సార్. దీని ద్వారా మేము ఇంకా బూస్ట్ అయ్యి ఇంకా ఎక్కువగా ముందుకెళ్ళడానికి మాకు మంచి బూస్టింగ్ ఇచ్చినందుకు thank you sir, thank you.
Thank you so much. Shweta madam.
Hi sir, నా పేరు శ్రీలత.
గట్టి మాట్లాడు. Where are you from?
Sir.
ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ సార్, నా పేరు శ్రీలత ఫ్రమ్ భూపాలపల్లి. భూపాలపల్లి నుండి ఇక్కడికి వచ్చాను హైదరాబాద్ మీటింగ్కి. ఏంది boot camp boot camp బాగుంది సార్. సార్, డిజిటల్ మార్కెటింగ్ గురించి, అలాగే సోషల్ మీడియాలో వీడియోస్ ఎలా ప్రమోట్ చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Sir, thank you sir.
Thank you. Hi madam.
Hi sir, నేను కామారెడ్డి నుంచి వచ్చాం సార్. బూట్ క్యాంపింగ్ చాలా బాగుంది సార్. ఈ రోజులలో డిజిటల్ మార్కెటింగ్ ఎలా చేయాలనేది చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ వాళ్ళు. Thank you sir.
Hi sir.
Hi sir, happy morning leaders and money morning friends.
How are you?
నిన్న ఉదయకాలం నుంచి ఇప్పటివరకు కూడా మాకు boot క్యాంప్ అనేది జరిగింది. ఆ, నాగరాజ్ సార్ ఫస్ట్ టైము మనకి రెండు సంవత్సరాల కాలంలో.